BR న్యూస్కు స్వాగతం. మావోయిస్టులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంతి చర్చలు జరపాలని ఈరోజు గుంటూరు కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాలలోనూ మావోయిస్టు పార్టీకి ప్రభుత్వ సైనిక బలగాలకు మధ్య జరుగుతున్న సాయుధ సంఘర్షణలో ఆదివాసీయులు, మావోయిస్టులు మరియు సైనికులు పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఈ మారణకాండను నిలిపివేయవలసిన అవసరం, శాంతి నెలకొల్పవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇట్టి పరిస్థితులలో శాంతి చర్చలు జరిపి శాంతిని నెలకొల్పేందుకు ప్రభుత్వానికి మావోయిస్టులకు మధ్య చర్చలు జరపడం అవసరం. అందుకు మావోయిస్టు పార్టీ సంసిద్ధతను వ్యక్తం చేసింది. ప్రభుత్వం కూడా తగిన సానుకూలతను ప్రకటించవలసిందిగా కోరుతూ గుంటూరు జిల్లాలో శాంతి చర్చల కమిటీ ఏర్పాటయింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో 5/5/2025 గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ కన్వీనర్ వైకే చిలుక చంద్రశేఖర్, పౌర హక్కుల సంఘ నాయకుడు welfare Narasimharao, new democracy B Kondareddy, Pragatishila Karmika Samakhya, Nalinikanth CPM, Dennis Roy BSP, Uggam Sambasivarao MPBC Mahajana Sabha మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ శంకరన్ నాయకత్వంలోనే 2004లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిపిఐ మావోయిస్టులతో లేదా పీపుల్స్ వార్తో చర్చలు జరిపింది. ఇప్పుడు చర్చలకి బండి సంజయ్ లాంటి కేంద్ర సహాయ మంత్రి ఆయుధాలు పట్టుకొని పోరాటం చేస్తూ ఉంటే చర్చలు ఎట్లా జరుపుతావని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ చేతిలో ఆయుధాలు లేకపోతే నీ చర్చలే అనవసరం. కాబట్టి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము అలాగే ఛత్తీస్గఢ్ లాంటి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీలపైన, మావోయిస్టులపైన విపరీతమైనటువంటి దమనకాండని, హత్యాకాండని సాగిస్తూ ఉన్నాయి. ఆదివాసీల జీవన విధానాలని, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ వనరుల్ని కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టాలనే లక్ష్యంతో మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దమనకాండని, ఈ నిర్బంధకాండని, ఈ హింసాకాండని అమలు జరుపుతూ ఉన్నాయి.
మావోయిస్టుల అణచివేత పేరుతో ఆదివాసీల జీవన విధానాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఆదివాసీల జీవన హక్కులు కూడా కాలరాస్తున్నారు. వందలాది మంది ఆదివాసీలను ఇప్పటికే హత్య గావించారు. ఇవన్నీ కూడా మావోయిస్టుల అణచివేత పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాగిస్తున్నటువంటి మానవ హత్యాకాండ.
షేక్ జానీ సైదా గారు.
దీన్ని ఇంగ్లీష్లో జెనసైడ్ అని కూడా అనొచ్చును. అలాంటి జెనసైడ్ అని, అలాంటి మానవ హత్యాకాండని ప్రజాస్వామ్య దేశంలో, రాజ్యాంగం అమలు జరుగుతున్న దేశంలో సాగించటానికి అవకాశమే లేదు.
టిఎస్ స్వామినాయుడు గారు.
మరోవైపు మావోయిస్టులు చాలా స్పష్టంగా ఈ అంశాలన్నీ మాట్లాడుకొని శాంతియుతంగా వ్యవహరించడానికి అవకాశం కల్పించే విధంగా చర్చలు జరుపుతామని ప్రతిపాదించారు.
టిఎస్విఎస్ఆర్ స్వామినాయుడు గారు.
చర్చలు జరపడం అనేది యుద్ధంలో ఉన్నటువంటి ఏ పార్టీలకైనా కూడా ఒక విధానంగా ఉంటుంది.
आजा।
ప్రపంచంలో దేశాల మధ్య జరిగే యుద్ధంలో కానీ, అలాగే ఈ దేశంలో సాయుధ పోరాటాలు సాగిస్తున్నటువంటి ఈశాన్య రాష్ట్రాలలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు ప్రజలు కానీ చేస్తున్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళతో చర్చలు జరిపిన ఉదంతాలు కోకొల్లలుగా ఉన్నాయి.
है माँ। क्या हुआ? किसे डीआरओ को वो क्या कहीं कहते हैं, कहीं कहते हैं
అలాగే మావోయిస్టులతో కూడా 2004లో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపింది.
क्या हुआ? अच्छा, दिए भेजे कलेक्टर को।
ఆ చర్చలు జరపడం అనేటటువంటి అందరూ కూడా చర్చల్ని హర్షించారు.
आते हैं आते अच्छा।
అందువల్ల యుద్ధంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సంఘర్షణలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇరుపక్షాల మధ్య శాంతి చర్చలు జరగడం అనేది ఒక విధానంగా ఉంటుంది, ఒక ఎత్తుగడల విధానం కాదు.
हाँ, हाँ, आई आई। అన్నా, ఇంతసేపు మనం వెయ్యం రెండు మాటలు చెప్పమను.
అందుచేత శాంతియుతంగా సమస్యను పరిష్కరించే అవకాశం ఒక పక్షం కల్పించినప్పుడు అట్లా కాదు మేము చంపుతాం, ఖతం చేస్తాం లేదా మారణహోమం సాగిస్తాం అనేటటువంటిది ఎన్నికైన ప్రభుత్వానికి ప్రజలు ఆ అధికారం ఇవ్వలేదు. రాజ్యాంగం ప్రకారం పరిపాలించమన్నారే తప్ప, ప్రజాస్వామ్యం ప్రకారం పరిపాలించమన్నారే అధికారం ఇచ్చారే తప్ప, విచ్చలవిడిగా మూకుమ్మడిగా హత్యాకాండ, మానవ హత్యాకాండ చేయటానికి ఎన్నికల్లో కూడా ప్రజలు ఈ ప్రభుత్వాలకు అధికారం ఇవ్వలేదు.
తెచ్చుకుంటాం అని చెప్తే
ఆ విషయాన్ని కూడా ప్రభుత్వాలు గమనంలో పెట్టుకోవాలి. అందుచేత ఈ ప్రభుత్వాలు తక్షణమే శాంతి కోసం, ఆదివాసీల హక్కుల కోసం, ఆదివాసీల జీవన విధానం కోసం, ఆదివాసీల జీవనాల కోసం ఒకవైపున చర్చ జరుపుతామంటే మేము చంపుతామనేటటువంటిది ఇది ప్రజాస్వామ్యం మాత్రమే కాదు, రాజ్యాంగ పద్ధతే కాదు, ఇది మానవత్వానికి వ్యతిరేకం.
చెప్పండి అన్న,
ఇది ఒక మూర్ఖమైనటువంటి అహంకారపూరితమైనటువంటి ద్వేషం కనుక దాన్ని విరమించుకొని తక్షణమే శాంతి చర్చలు మావోయిస్టులతో జరపాలని గుంటూరు జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర పార్టీలు, ప్రజా సంఘాలు, బహుజన సంఘాలతో ఏర్పడినటువంటి గుంటూరు జిల్లా శాంతి కమిటీ విజ్ఞప్తి చేస్తామన్నది. తక్షణమే అమలు జరపవలసిందిగా జిల్లా కలెక్టర్ ద్వారా ఇవాళ ఈ మెమరాండం ఇస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారు కూడా అలాంటి మెమరాండాన్ని పంపించి అందుకు దోహదపడవలసిందిగా కోరుతా ఉన్నాం.